ఫ్రెండ్స్, అక్కడైతే చూశారు కదా దోశ పోసేటప్పుడు అయితే. ఇప్పుడు చూడండి అంతా తింటున్నారండి. మన ఆశ్రమం లోపల కదండి, లోపల కరెంట్ లేదు, అందుకే అంతా ఇక్కడ అరేంజ్ చేసుకున్నాము. కరెంట్ వచ్చేసిందా? సో ఫ్రెండ్స్, వీడియో తీస్తుండగా కరెంట్ అయితే వచ్చేసిందండి. కానీ ఇక్కడైతే చాలా సూపర్గా ఉందండి నిజంగా. భోజనాలు చేస్తుంటే చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ.
ಎಲ್ಲರೂ ಕೂತ್ಕೊಂಡು ತಿಂತಾ ಇದ್ರೆ ಹೆಂಗಿದೆ, ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿದೆ. ಒಳಗೆ ಯಾಕೆ ಹೋಗೋದು?
ఎలా కామాక్షమ్మ, లోపలికి పోవాల్సిందా?
ಅಮ್ಮ ಬೇಡ ಅಂತ, ಅಮ್ಮ ಬೇಡ.
ఎంత బాగుంది ఇక్కడ బయట కూర్చొని.
ಎಲ್ಲಾರು ಕುಂತ್ರೆ ಊಟ ಮಾಡ್ದಂಗ.
తిరగా అన్నీ చెప్పేది మాత్రం చెప్తావు.
ಇಲ್ಲ, ಅಮ್ಮ ಚಳಿ ಕುಂತೀವಿ ನಾವು. ಲಕ್ಕಿ ತಿನ್ಲಿ ನೋಡಾಗ ಅಮ್ಮ.
తాత వాళ్ళ
ಹ್ಮ್ ಇನ್ನು ಕಾಲು
ఫ్రెండ్స్, గుమ్మడికాయ మసాలా అండి, అలాగే రెడ్ చట్నీ. చూడండి మన ఆశ్రమం దగ్గర చెట్లు అంతా ఇప్పుడైతే వనభోజనం లెక్క ఉంది.
ನಾನು ನಾನೇ తీసి పెడతాను.
ఆశ్రమంలో చెట్లంతా చాలా బాగా వచ్చేసాయండి. ఇంకా ఇది వచ్చేసి ఫుల్ వీడియో ఉందండి, తప్పకుండా చూడండి. అది ఈ వీడియో కింద లింక్ ఇస్తున్నాను, ఫుల్ వీడియో వచ్చేసి. అలాగే గుమ్మడికాయ మసాలా వచ్చేసి చేసేటప్పుడు నిద్రపోయి నిద్రపోయానండి. ఈసారి ఖచ్చితంగా మార్కెట్కి వెళ్ళి బూడిద గుమ్మడికాయ తీసుకొచ్చి వీడియో అయితే చేస్తామండి. ఎట్లుండే సోము గుమ్మడికాయ మసాలా? బాగున్నా?
బాగుండదు గుమ్మడికాయ.
ఆమా, రెడ్ చట్నీ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి ఏడు గంటలు అవుతుంది అంతే అండి. కరెంట్ లేదు ఇందా ఇందాక దోశలు అయితే ఉడుకుడుగ్గా చేసుకుని ఇక్కడికి వచ్చేసామండి. తాత ఎట్లుంది తాత గుమ్మడికాయ మసాలా?
ఏ బాగుందియా?
ఆ తాత,
గుమ్మడికాయ పళ్ళెము,
ఆ తాత,
ఎర్ర చట్నీ.
చట్నీ, రవ్వ దోశ అంతా పెట్టిండారే అమ్మ. కడుపార పట్టు భోంచేస్తా ఉండమ్మయ్యా.
ఆ తాత ఎట్లుంది కామాక్షమ్మ?
ಚೆನ್ನಾಗೈತಣ್ಣ.
ಚೆನ್ನಾಗೈತಾ? ఇంకా అత్తమ్మ కూడా ఇక్కడ భోజనం చేస్తున్నారండి. అవాతాతలు అందరూ భోజనం చేస్తున్నారు కదండి. చాలా సరదాగా ఉంటుంది, ఫుల్ వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. ఈ వీడియో కింద లింక్ ఇస్తున్నాను, ఫుల్ వీడియో వచ్చేసి. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. లక్కీ.
వేసిందే టమాటం వేసిందే.
ಇಲ್ಲ, ತಿನ್ನು ದೋಸೆ ಆಗಿಲ್ಲ.